ఇంతకుముందు అటువైపు నుంచి తీశాను, లైటింగ్ బాగుందో లేదో కనపడిందో లేదో తెలియదు కదా. ఇప్పుడు మీకు ఎగ్జాక్ట్గా బాగా కనపడుతుంది. మనకి ఇటువైపు ఈపురుపాలెం ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, పక్కన కాలువ. అక్కడి నుంచి ఇటువైపు చీరాల, అంటే పేరాల నుంచి చీరాల వెళ్ళే దారిలో ఇక్కడ హైవే నిర్మాణం జరుగుతుంది. అంతకుముందు వీడియోస్లో మీకు చూపించాను. ఇది డైరెక్ట్గా వాడరేవు బీచ్కి వెళ్ళే హైవే అన్నమాట. కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇదిగోండి, రెండు జైంట్ క్రెయిన్స్ అన్నమాట. ఇవి హెవీ వెయిట్స్ని తీసుకొని వెళ్ళడానికి అన్నమాట. కనబడుతుందా? అంతకుముందు ఇక్కడ మనకి దిమ్మల్ని, సిమెంట్ దిమ్మల్ని ఇక్కడే నిర్మాణం చేసి వాటిని తీసుకొని వచ్చేసారు. తీసుకొని వచ్చేసి ఇట్లాగా హైవే కోసం పెట్టినటువంటి పిల్లర్ల మీద సెట్ చేస్తున్నారు. ఇదిగోండి, రెండు మనకి 4 వే కదా, ఇది ఒక 2 వే, ఇది ఒక 2 వే, మధ్యలో బార్డర్ లాగా ఏదైనా అరేంజ్ చేస్తారేమో మనకైతే తెలియదు. హైట్ అయితే బాగా వచ్చింది. ఇదిగోండి, ఇక్కడ ఒక క్రేన్ ఉంది, హెవీ వెయిట్ లాగుతుంది అన్నమాట ఇది. చూడండి, ఇక్కడ ఒక హెవీ వెయిట్, అక్కడ ఒక హెవీ వెయిట్, రెండింటిని అడ్జస్ట్ చేస్తా. అంతకుముందే ఫిక్స్ చేసిన ఇవి ఉన్నాయి కదా, వాటిలోకి వాటిని సెట్ చేసేసి వాటికి బోల్ట్లు నట్లు మరి ఎట్లా సెట్ చేస్తున్నారో మొత్తానికి వాళ్ళకి తెలుసు కదా. ఇదిగోండి, ఇదొక పిల్లరు, అదొక పిల్లరు, పిల్లర్లకి రెండు పైనుంచి హైవే వెళ్తుంది. తర్వాత ఇటువైపు నుంచి బాగా ఎత్తు లేపుతారంట వీటిని, ఎందుకంటే ఇట్లా వచ్చిన వాటిలో కింద వాటిలో గ్యాప్ వదులుతారు. గ్యాప్ వదిలేసి ఇటువైపు నుంచి డైరెక్ట్గా వాడరేవు బీచ్కి వెళ్ళే రూటు. మనకు అక్కడ నేషనల్ హైవే 216 అవతల వైపు కూడా సేమ్ ఇలాగే చేశారు. అక్కడ ఆల్మోస్ట్ కంప్లీట్ వచ్చింది. అక్కడ మట్టి తోలి పైకి సిమెంట్ ఎంత సపోర్టర్స్ ఉంటాయి కదా, వాటిని కూడా పెట్టేశారు. ఇది ఇక్కడ నేషనల్ హైవేకి సంబంధించినటువంటి అప్డేట్. చాలా రోజులైంది ఈ వీడియో తీయలేదు. ప్రస్తుతం కరెక్ట్గా మనం నించున్న ప్లేస్లో, ఇప్పుడు ఇక్కడ నించున్న ప్లేస్ ఉందా, ఈ ప్లేస్లో మహిళా మార్ట్ ఏదో ఉండేది. ఈ ఉందా, ఇదంతా కూడా మహిళా మార్ట్ పగలగొడితే వచ్చినటువంటి ఇదే ఇదంతా. ఈ ప్లేస్లో మహిళా మార్ట్ ఉండేది కరెక్ట్గా, అది పగలగొట్టేశారు. ఎందుకంటే ఇక్కడే ఇంత ఎత్తు మట్టి ఉంది కదా, సేమ్ ఇలాగే మట్టి ఎత్తు లేపి దానికి జాయిన్ చేస్తారు. ఇది చీరాల నేషనల్ హైవే 167Aకి సంబంధించినటువంటి అప్డేట్.